దానికి ఎన్ని ముక్కలు, ఒక్క ఫేస్ ఒక్క ఒక్క ముక్క పోయిందంటే జాకెట్ ఆగిపోతుంది. మళ్ళీ వేరే కొనుక్కొచ్చి దాంట్లో కట్ చేసేస్తే తప్ప సెట్ కా జాకెట్. అలాగా అలా కుట్టు పనులు కలిగిన జ్ఞానము కలిగిన వాళ్ళు కూడా ఎప్పుడు నిర్గమకాండం అంటే ఆది కాండం ప్రకారం భూమి పుట్టించిన తర్వాత మళ్ళా ఎన్నో చరిత్రలు రాయబడిన తర్వాత ఇంకా ఎప్పుడు నిర్గమకాండములో
అప్పుడేమో ఆదాము కవ్వలకేమో దేవుడు ఏం చేశాడో, చర్మంని చొక్కాయలు కుట్టించి, చర్మపు చొక్కాలంటే జంతువులను చంపి చర్మాన్ని తీసేసి చొక్కాలుగా చేశాడు. అయితే నిర్గమకాండములోకి వచ్చే కల్లా స్త్రీలంట, ఎవరు వాళ్ళు? స్త్రీలు. స్త్రీలు జ్ఞానము కలిగిన వారు. ప్రత్యక్ష గుడారం అంటే దేవుని మందిరము, దేవుని మందసము, దేవుని మందసము, దేవుని మహిమ దిగే స్థలము అది. హల్లెలూయా. దేవుని మహిమ దిగే స్థలానికి కూడా స్త్రీల సహకారం కూడా అక్కడ ఉంది. ఏం చేస్తారంట? గొర్రె వెంట్రుకలతో, సారీ మేక వెంట్రుకలతో వాళ్ళు పెద్ద పెద్ద పరదాలని, మన పరదా అంటే అర్థమైందని చెప్తున్నాడు, పెద్ద పెద్ద పరదాలని కుట్టి కచ్చడ పనిగా చేసి దాన్ని ప్రత్యక్ష గుడారము చుట్టూ కట్టడానికి ఆ తెరలు వినియోగించారంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఎందుకు అలా చేశారంటే వాళ్ళకి ఏముందంట? ఆ మాట చదవండి, నా మాట ఎందుకు కానీ చదవండి ఆ మాట. ముప్పై ఐదు ఇరవై ఐదు. మరియు ఆ వివేక అంటే జ్ఞానము కలిగిన వాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ్ర వర్ణ ఆ నూలు, సన్నపు నూలును తెచ్చిరి. ఆ ఏ స్త్రీలు జ్ఞాన హృదయము గలవారో ఆ ఆ మేక వెంట్రుకలను వడికి నూలుతోనంట, మేక వెంట్రుకలతోటంట వడికి పెద్ద పెద్ద తెరగొడలుగా వాళ్ళు చేశారు. దేనికి? దేవుని మందిరానికి. దేనికంట? దేవుని మందిరానికి. జ్ఞానము కలిగిన వాళ్ళు ఎక్కడ ఉంటారంట? మీరు చెప్పాలి, నేను చెప్పను. జ్ఞానము కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? దేవుని మందిరానికి అందుబాటులో ఉండి దేవుని మందిరానికి కావాల్సి అంటే వారికి పని లేదా? చెప్పండి. ఆ స్త్రీలకు పని ఉందా లేదా? ఏ వాళ్ళకి ఏం పని లేదులే మామూలుగా ఉన్నారనుకుంటున్నారా? వాళ్ళు పని వచ్చిన వాళ్ళు. ఎవరు వాళ్ళు? వాళ్ళు పనొచ్చు. వాళ్ళు మందిరానికి కష్టపడుతున్నారు. దేనికి? దేవుని మందిరానికి చేస్తే ఎవరికి చేసినట్టు? దేవుని చేసిన. అది తెలుసా మీకు? జ్ఞానము కలిగిన వారు ఎక్కడ ఎతుకుతారో తెలుసా? దేవుని పాదాల వద్ద ఎతుకుతారు. హల్లెలూయా. అయితే ఇక్కడ జ్ఞానము కలిగిన వాళ్ళు దేవుని తెరలు మందసానికి సారీ ప్రత్యక్ష గుడారానికి ఆ తెరలు కట్టడానికి కుట్టుడు పనిగా చేశారంట. వీళ్ళొక్కలే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. వారి ముగ్గురు ముగ్గురిని చూద్దాం మనము. వాళ్ళ జ్ఞానము కలిగిన అంటే వాళ్ళ స్త్రీల పేర్లు రాయబల్ల, నిర్గమకాండంలో వాళ్ళ పేర్లు రాయబల్ల. ఇంకో చోట అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనములో తబిత అనే ఒక స్త్రీ ఉంది. ఆమె పేరు దోర్కా. రెండు పేర్లు అనమాట. తబితాకు అర్థము దోర్కా. ఈమె కూడా భక్తి కలిగింది, జ్ఞానము కలిగింది, చక్కగా పనులు చేసేది, ఇంకా ధర్మ కార్యాలు చేసేది. అయితే ఈమె ఈమె ఒక రోజు ఏదో బలహీనత జబ్బు వచ్చింది, కాయలబడి చనిపోయింది. మంచాన పడి మంచాన పడి చనిపోయిన వాడిని కాయల అంటారు. మంచాన పడి చనిపోయింది. చనిపోయినప్పుడు ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ దోర్కా చాలా మంచిదయ్యా, ఇదిగో ఈమె ఎంత విచిత్రమైన వస్త్రాలతో గుడ్లు కుట్టిందో చూడండి, ఈ రంగురంగుల విచిత్ర విచిత్ర గుడ్డలు కుట్టింది ఈమె, ఈమె చాలా కుట్టు పలగాని కుట్టు పని గలది, జ్ఞానము గలది అని చనిపోయినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న స్త్రీలంట ఆమె కుట్టిన ఆ వస్త్రాలను చూపిస్తూ ఏడుస్తూ పేతురుకు ఆ వస్త్రాలను చూపిస్తున్నారంట. హల్లెలూయా. ఎవరికి చూపిస్తున్నారు? ఆమెకు కుట్టు పనే కాదు, అర్థమైందా? మంచి హృదయము కలిగిన స్త్రీ, దేవుని సేవకు సహకరించే స్త్రీ. అయితే ఈమె కుట్టు పని కలిగిందంట, ధర్మకార్యాలు చేసేదంట, మంచిదంట ఆమె. పేతురు ఆమె దగ్గరికి వెళ్ళాడు, నిద్రపోతున్నావా చిన్నదన్నా లే అన్నాడు, లేపాడు, కూర్చోబెట్టాడు. ఏసు రక్తమే జయం. అర్థమవుతుందా? ఈమె ఎవరు? దోర్కా. ఇందాకనేమో జ్ఞానము కలిగిన స్త్రీలు ఏం చేశారు? దేవుని మందసాన్ని, దేవుని మందిరానికి, గుడారానికి తెరలు కుట్టారు. ఏమేమో విచిత్రమైన పనుగలగా కుట్టు పని కలిగిన స్త్రీ. ఇంకొక ఆమె ఉంది, ఆమె పేరు అన్న. దొరికిందా మీకు? దొరకలేదా? తొమ్మిది ముప్పై ఆరు. ఆ యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను, ఆమెకు భాష్యాంతరము దొరక. ఇంకా చాలు, అది మొత్తం మీరు చదువుకోండి. ఏసు రక్తమే జయ. మొత్తం చదివితే నా సమయం అంత బాద్ది, అర్థమవుతుందా? అయితే మీకు ఉందా లేదా అని చూపించడానికి జ్ఞానము కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? బైబిల్ తెచ్చుకొని సంకలో పెట్టుకొని కూర్చొని మొఖాలు చూడరు. అర్థమవుతుందా? చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు తప్పు తప్పుగా అర్థం చేసుకోవద్దు. చదువు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? బైబిల్ తీసుకొచ్చుకొని సంకన పెట్టి ఆమె ఏం చీర కట్టుకుందా, ఈమె ఏం జాకెట్ తీసుకుందా, లేకపోతే ఆ కలర్ చీర నేను కొనుక్కుంటానా, అబ్బా ఇది బాగుందే అది బాగుందే, పిల్లలు బాగున్నారే, వాళ్ళతో వీళ్ళతో ఆడుకొని చూడరు. జ్ఞానము కలిగిన స్త్రీలంట వెనకట అపోస్తులు వాక్యం చెప్పేటప్పుడు బైబిల్ గ్రంథం అంటే అప్పుడు ఇట్లా లేవు, అవి చర్మము చర్మం మీద రాసేవి, కాగితాల మీద రాసేవి లేవు. అప్పుడు మనకు చర్మం మీద రాసేవి ఉండే అంట, తాటాకుల మీద రాసేవి ఉండే అంట, గుడ్డ మీద రాశారంట అప్పుడు. అవి మాటలు వీళ్ళు చెప్పే మాటలు దేవుని గ్రంథంలో ఉన్నాయా లేవా?
ఏం చేసేవాళ్ళు? వాళ్ళు జ్ఞానము కలిగిన వాళ్ళు, భక్తి కలిగిన స్త్రీలంట. ఏం చేసేవాళ్ళు వాళ్ళు? ఈ మాట ఉందా బైబిల్లో లేదా, ఈ పాస్టర్ గారు పాస్టర్ అబద్ధం చెప్తున్నారా అని బైబిల్ గ్రంథం తీసి చూసి ఆ ఈ మాట ఉంది, వీళ్ళు చెప్పేది నిజమే, వీళ్ళు అబద్ధ క్రైస్తవులు, అబద్ధ అబద్ధ బోధకుల నిజ బోధకులు అని గ్రహించే వాళ్ళంట. మరి నువ్వు బైబిల్ తెచ్చావు, సంకలు పెట్టుకున్నావు, ఇంటికి తీసుకుపోయావు, నీకేమని తెలుసు? ప్రయోజనం ఏం లేదుగా, అంతే కదా. బైబిల్ ఉన్న వాళ్ళు చదవచ్చిన వాళ్ళు ఏం చేయాలి? బైబిల్ చదవాలి, చెప్పే మాట చూసుకోవాలి. ఎవరన్నా మిమ్మల్ని క్వశ్చన్లు వేస్తారు, చాలా మంది రకరకాలుగా వేస్తారు. అప్పుడు సమాధానం చెప్పాలంటే బైబిల్ తీసి చూపించి వారితో చదివి సమాధానం చెప్పాలి. అది జ్ఞానము కలిగిన వారి పని. హల్లెలూయా. ఓకనింతలా నోరేసి తగాద పెట్టుకోవటం కాదు. బైబిల్లో విషయాలు అడిగినప్పుడు నాకేం తెలియదు, అమ్మగారికి అడిగి తీసుకుపోతే చెప్తా. మరి నువ్వు వచ్చింది ఏంటికి? తినటానికే. ఏమ్మా మందిరానికి ఎందుకు వస్తున్నాను? బయట వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు అనుకో, సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నావు? నీలో వాక్యం లేదు. ఏం చెప్తాను? బోర్లు ఇచ్చిన తపాలు ఏమైనా ఉంటుందా? బోర్లు ఇచ్చిన తపాల మీద ఏమైనా బోర్లు తెడిపోతాయి? కోపడుతూ కోపడుతున్నాను అనుకోకాకండి, యథార్థం చెప్తున్నాను. బోర్లు ఇచ్చిన తపాల మీద నీళ్లు పోతే ఎడిపోతాయి కదా. తపాలు ఇట్లా ఉంటే ఓపెన్ చేసి ఉంటే మనలో వాక్యం ఉండాలి, అప్పుడే జ్ఞానం మనలోకి వస్తుంది. హల్లెలూయా. జ్ఞానము కొద్దుగా ఉంటే నన్ను అడుగోము, నేను నీకు నేను నీకు ఇస్తాను, తగినంత నీకు జ్ఞానాన్ని దయచేస్తానని దేవుడు అంటున్నాడు. కానీ కొంతమంది తపాల బోర్లు ఇచ్చినట్టుగా ఏదో మందిరానికి వచ్చాం వెళ్ళాం అంతే, వాటిలో ఒక్కడు కూడా ఉండవు. ఎవరైనా బయట వాళ్ళు సమాధానం ప్రశ్న వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళు అడుగుతుంటారు, కొంత గొప్ప తెలిసిన వాళ్ళు కూడా అడుగుతుంటారు, కానీ సమాధానం మన కాడ ఉండదు. దానికి అడ్డంగా సమాధానం చెప్తాం. అప్పుడు ఏమైంది? ఇద్దరికి తగాదొస్తుంది. సమాధానం బైబిల్లో చెప్పాలి. బైబిల్లో చెప్పాలంటే వాక్యం నీ గుండెలో ఉండాలి. అందుకే నువ్వు చదివేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు, సేవకులు వాక్యం చెప్పేటప్పుడు బైబిల్ తీసి చూసి చదవాలి. అప్పుడు ఆ వాక్యం నీ గుండెలో ముద్రించబడితే ఎవరన్నా అడిగినా దానికి సమాధానం చెప్పే సత్తా నీకు ఉంటది. యేసు రక్తమే జయం. హల్లెలూయా. ఇంకా ఎవరంట ఇక్కడ? దోర్కా. ఇంకా మూడో ఆమె ఉంది, ఆమె ఎవరు? హన్న. అన్న కుమారుని కన్నది, ప్రార్థన చేసింది, దేవుడు కుమారుని ఇచ్చాడు, తీసుకెళ్లి మందిరంలో షిలోహని మందిరంలో అప్పగించింది. కానీ ఏటేటంట విచిత్రమైన సొక్కాయి గుట్టి, అందమైన సొక్కాలు గుట్టి తన కొడుకు ఇచ్చొచ్చేదంట. ఏం చేసేది? కొడుకు తల్లి కదా, కొడుకు మీద ప్రేమతోటి చొక్కాలు గుట్టి తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చేది? కుమారునికి ఇచ్చి ఏటేట కుమారుని చూసుకొని సొక్కొకటి కుట్టుకొని నా కొడుకు కాడికి పోతాను అనుకున్నప్పుడు ఆమె ఎప్పుడు కుట్టేదో మరి ఆ మధ్యలో సంవత్సరం లోపల, సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు షిలోహను మందిరానికి పోయేది. ఆ మందిరానికి పోయేటప్పుడు ఆ చొక్కా తీసుకెళ్ళి ఆ కొడుకు తొడిగి సైజ్ సరిపోయిందా సాలేదో చూసుకొని ముద్దు పెట్టుకొని వచ్చేదంట. హల్లెలూయా. ఇది తల్లి ప్రేమ. ఎవరి ప్రేమ? తల్లి ప్రేమ. ఇప్పుడు మూడు రకాల స్త్రీలను చూసాం మనం. ముగ్గురు స్త్రీ అంటే ఇంకా స్త్రీలు చాలా మంది ఉన్నారులే, వాళ్ళు ఒక్కళ్ళ కింద లెక్కేద్దాం. వీళ్ళు ముగ్గురు కూడా ఏం చేశారు?
కుట్టు జ్ఞానము కలిగిన స్త్రీలు ఒక్క కుట్టు కానీ ఆగిపోలేదు. స్త్రీలు ఎంతో జ్ఞానముగా తెలివిగా బైబిల్ గ్రంథములో వ్రాయబడ్డారు. చాలా తెలివిగా జ్ఞానము కలిగి దేవుని సన్నిధిలో అనేక రంగాల్లో కూడా నడిచినట్లుగా మనము చూస్తున్నాము. అయితే ఇక్కడ వీళ్ళు ముగ్గురు పని ఏంది? ఒకటే పని, కుట్టు పని. కొట్టడం అంటే ఆషామాషి కాదు, చిన్న పని అది. కొంచెం అటుపోయినా ఇప్పాలి, కొంచెం కుట్టి ఇటు వచ్చినా ఇప్పాలి. కచ్చ కత్తెర కొంచెం ముందుకు పోయినా ఇంకా కథమే దాని పని. మళ్ళీ కొత్త మొక్క తెత్తేనే జాకెట్ ముక్కలు అయితే. చీర అయినా కొంచెం చూడండి, అంత పెద్ద శారీ అయినా ఇంత బొక్క పడింది అనుకో, దానికి ఎటు కుట్టేసినా కానీ మొత్తం ముడుచుకొస్తుంది. అటుపక్క కుట్టేసిన ఇటుపక్క కుట్టేసిన మధ్యలో ఏదైనా అతికేస్తే అతికాలగానే కనొస్తుంది. ఎంతో జ్ఞానంతో కుట్టాలి. ఒక్కొక్కసారి పొరలు మేమటి కట్ చేసేటప్పుడు పొర కింద పొర పడేమైంది, కట్ అయింది, అది నెత్తిన పడ్డట్టే. అట్ట అంత జ్ఞానముతో కుట్టే పని మిషన్ పని. హల్లెలూయా. మొదటి విషయం. రెండో విషయం చదువుకుందాము. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగు ఐదు వచనములో ఇక్కడ ఒక స్త్రీ ప్రవక్తి, ఆమె పేరు దెబోరా. ఏమంట? న్యాయాధిపతిగా ఉందంట. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలందరికీ న్యాయాధిపతిగా ఉందంట. ఎవరేమో ఆడ మనిషి. ఆడ మనిషి అంటే ఓ షీపు కదా, కానీ దేవుడికి షీపు కాదు. అర్థమవుతుందా? దేవుడి లెక్కలు అందరూ సమానులే. కానీ నేను పెద్ద గొప్పదాన్ని అనుకున్నాం అనుకో, దేవుడు పాతాళంలో ఉంచుతాడు నిన్ను. నిన్ను నువ్వు తగ్గించుకుంటే దేవుడు హెచ్చిస్తాడు. ఇక్కడ ఈ స్త్రీ న్యాయాధిపతిగా ఉందంట. ఆమె పేరు దెబోరా. ఎవరికి? ఒక్కరికి ఇద్దరికి కాదు, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా న్యాయాధిపతిగా ఉందంట. ఈమె పైన దేవుని ఆత్మ, దేవుని అభిషేకం ఉందంట. హల్లెలూయా. ఎవరి మీద ఉందో తెలుసా? ఒక స్త్రీ మీద. ఆమంట సరళ వృక్షం కింద కూర్చునేదంట. రామాకును బేతేలుకు మధ్యలో ఒక చెట్టు ఉందంట. ఆ చెట్టు కింద కూర్చొని తగాదలు పెట్టుకుని గొడవలు పడి వస్తారు చూడు, వారికి న్యాయం తీరుతుందంట ఆడ కూర్చొని. ఎంత గొప్ప స్థానమో కదా. పురుషులు, రాజులు, మంత్రులు, అర్థమవుతుందా, సైన్యాధిపతులు, వీళ్ళందరూ వచ్చి కూడా ఆమె దగ్గర ఏం చేసేవాళ్ళు? ఈ రోజు దేవుడు ఏం మాట్లాడాడు? శత్రు సైన్యాన్ని జయించాలంటే మేము ఏం చేయాలి? ఎట్టెళ్ళాలి? ఏ మార్గం గుండా పోతే మాకు విజయం వస్తుంది? దేవుని యొక్క విచారణ చేసి మాకు చెప్పు అని దెబోరా అనే స్త్రీని అడిగే వాళ్ళంట. ఒక ప్రవక్తి అంటే దేవుని అభిషేకము కలిగిన స్త్రీ. అప్పుడు ఏ పురుషుని పైన దేవుని ఆత్మ లేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరు దేవుని మాటను నమ్మే విధంగా లేరు. దేవుని మహిమను వాళ్ళందరూ కోల్పోయారు. కానీ దెబోరా మీద దేవుని ఆత్మ ఉంది. హల్లెలూయా. ఒకటి తెలుసా, జ్ఞానవంతురాలు తన ఇంటిని ఏం చేస్తుందంట? కడతది. ఇశ్రాయేలు ప్రజలందరినీ రక్షించగలిగిన స్త్రీ అమ్మ.
ఈ మాట చదివినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అట్లా ఉండాలంటే చాలా కష్టం, కానీ ఉన్నవారికి దేవుని అభిషేకం ఎక్కువగా ఉంటుంది. దేవుడు నడిపిస్తాడు. ఆమె పేరు బైబిల్ గ్రంథంలో రాయబడింది ఒక న్యాయాధిపతిగా. ఇప్పుడు కోర్టులు న్యాయం తీర్చే వాళ్ళు లేరా? ఎంత ఉన్నతమైన స్థానం కదా అది. ఒక స్త్రీ, ఆమె ఎంత జ్ఞానం కలిగి ఎంత చదువుకుంటే ఇప్పుడు కోర్టులో న్యాయం తీర్చే న్యాయాధిపతిగా ఉంటుంది. అదంటే చదువుతో వచ్చింది. మరి ఇది దేవుని ప్రార్థన వల్ల సాధ్యం. ఇది దేవుని విశ్వాసం బట్టి సాధ్యం. ఇది మన కుటుంబంలో ఉన్న చిన్నపిల్లలకే మనం చెప్పలేక నాలుగు బీకి మూడు కొట్టి ఓ మనం ఏడ్చి వాళ్ళు ఏడ్చి నానా రభస అయిపోద్ది. ఇశ్రాయేలు ప్రజలందరికీ న్యాయాధిపతి ఉందంటే మామూలు మాట కదా అది, ఒక్కింటి సమస్య కాదండోయ్. అర్థమవుతుందా? ఇశ్రాయేలు సంతతి మొత్తము సమస్యలు ఈమె కాడికి వస్తాయి. వాటన్నింటినీ ఈమె పరిష్కరించాలంటే దేవుని అభిషేకం ఆమెలో ఉంది కాబట్టి వాళ్ళందరి సమస్యలు ఆమె పరిష్కరించే విధంగా ఉంది. ఒక రాజు వచ్చి అన్నాడు, దెబోరా నువ్వు వస్తేనే నీ యుద్ధం చేస్తా అన్నాడు. ఎవరైనా పురుషుడు ఏమన్నాడు? అమ్మా నువ్వు వస్తేనే యుద్ధం చేస్తా అంటే ఒక ఆడ మనిషి వస్తే యుద్ధం చేయించారని అంటారు. పురుషుడు మాట నీకు రాదంటే అయినా ఏం పర్లేదుగా నువ్వు నా ఎమ్మటి రావాలంటాడు. ఆయన పేరు చెప్పండి, ఏసు రక్తమే జయ. మీరు అధ్యాయం చదువుకొని మీకు అర్థమైంది. అర్థమైందా? ఎవరు కావాలనుకుంటే ఒక రాజు ఒక ఎముకను కావాలనుకుంటున్నాడు. మనం ఒక ఎముక మాత్రమే, కానీ ఎముకగా నీవు ఉండి అన్ని విషయాల్లో నమ్మకంగా దేవుల్లో నువ్వు ఉంటే దేవుడు మహిమకరముగా నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా. ఒక స్త్రీనే కదా, పనికి మాలిందానే కదా అని నువ్వు అనుకోకూడదు. నువ్వు ప్రార్థన చేయాలి, పట్టు విడవక ప్రార్థన చేయాలి. ఒకటి తెలుసా, కొట్టినా కొట్టకపోయినా బాగా వచ్చేది మనకేం చెప్పండి? కరెక్ట్గా చెప్పారు. ఏమత్తాయి, ఒక మాట అంటే చాలు బకెట్ నిండితే ఏమనిపిస్తుంది కదా. ఆ బకెట్ ఊరికనే వేస్ట్ అయ్యి ఎప్పుడు కారవాలి? దేవుని పాదాల యొద్ద కార్చిన నీరన్నీ లెక్కించబడతాయి. మరి ఆ తల్లి ఎంత ప్రార్థన పర్రాలో, దేవుని అభిషేకం ఆమె మీద ఉందంటే, దేవుని అభిషేకం మన మీద ఉండాలి. ఒక ఉన్నత స్థానంలో మనం ఉండాలంటే దేవుని యొక్క కృప మన పైన ఉండాలి అంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉండాలంటే దేవుని వద్ద ఉంది. దేవుని నీతో ఉంటే ఇంక నీకు అసాధ్యమైంది ఏముంది? యేసు రక్తమే జయం. అది ఇక్కడ ఏమైందంట, న్యాయాధిపతిగా స్త్రీలు కొంతమంది ఏం చేశారు? కుట్టు పని గల వారిగా ఉన్నారు. రెండోది న్యాయాధిపతిగా న్యాయము తీర్చాముగా ఉంది. మూడో విషయం చదువుకుందాము. ఇక్కడ రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై వచ్చి మిమ్మల్ని అందరినీ రిఫరెన్స్ చూపిస్తున్నా కానీ చదివించట్లా, తర్వాత చదువుకోండి. ఏసు రక్తమే జయం. హల్లెలూయా. ఇక్కడ ఒక ఒక స్త్రీ ఉంది.
హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక స్త్రీ ఉంది, ఆమె పేరు గనురాలైన స్త్రీ. ఈ విషయం మీ అందరికీ తెలుసు. ఆమెకు ఒక వృద్ధుడైన భర్త ఉన్నాడు. ఆమె ఇంటికి ఎలీషా వెళ్ళాడు. ఆమె గోడ మీద ఇల్లు కట్టింది. ఎలీషాకు భోజనం పెట్టింది. ఎలీషా ఆశీర్వదించాడు. ఆమె గర్భవాసంలో కుమారుడు పుట్టాడు. ఇదంతా మీకు తెలుసు కదా. అయితే ఒకరోజు కోత సమయం వచ్చింది. కోతకాలం అప్పుడు ముసలి అదే తండ్రి దగ్గర కుమారుడు ఉన్నాడు. తండ్రి తలనొప్పి అన్నాడు. బాధపడుతున్నప్పుడు తల్లి దగ్గరికి తండ్రి ఒక మనిషినిచ్చి పనివాడినిచ్చి పంపించాడు. తల్లి దగ్గరికి ఆ కుమారుని తీసుకొచ్చారు. తల్లి తొడ మీద పడబెట్టుకుంది. కళ్ళు తల దూకుంటూ అమ్మ నా తలబోయినే తలబోయినని కుమారుడని ఏడుస్తూ చనిపోయాడు. ఏమయ్యాడు? చనిపోయాడు. చనిపోయినప్పుడు ఏం చేయాలి భార్య? కొడుకు బాగలేకపోతే తల్లులు ఏం చేస్తారు ముందు నాకు చెప్పండి. చెప్పాలి. ఏం చేస్తారు? వామ్మో ఈడు చెప్తే నా మాట లేదు, నేను హాస్పిటల్లో తీసుకోపోదామన్నా ఈడేం లేదమ్మో, నా కొడుకు నీడే ఆగం చేసిండు అమ్మో అంటారు. అంటారా అనరా? పాపం వల్ల తెలిసిందా? అమ్మా నా తలపోతుంది నా తలపోతుంది అంటే నాన్న తండ్రి దగ్గర బాధపడుతుంటే తండ్రి ఎంత నమ్మకంగా ఉన్నాడు భార్య అంటే చెప్పండి, వృద్ధాప్యంలో భార్య దగ్గరికి పంపించాడంట. ఆమె తీసుకొచ్చుకొని తొడ మీద బండ పెట్టుకుంటే తలబోయిన తలబోయినని చనిపోయిందంట. బదనాలు చేసే భార్యలు చాలా మంది ఉంటారు. వాళ్ళని గనురాలు అనరమ్మ, మీకు వందనాలు. ఏమంటారు? గన్రాళ్ళు అనరు, గయ్యాల గంపలు కూడా అనరు. ఏ రొట్టి కాడ ఆ రొట్టి పాట. అర్థమైందా? ఏం చేస్తారు? కింద ఒంట్లో బాగలేకపోతే జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? కొంతమంది భర్తలు పిరికి వాళ్ళు ఉంటారు. గుండె పగల కొడతారు, నిలువు గుండె అయిపోద్ది, కథం, నోటముడి మాట కూడా రాదు. ఎందుకంటే వీళ్ళు అదురు పుచ్చే పుచ్చడానికి బయట వాళ్ళు చెప్పే చెప్పడానికి గుండె కొట్టుకొని ముందు వాళ్ళు చస్తాడేమనిపిస్తుంది. ఒక అంత భయపెడతారు. వాళ్ళని జ్ఞానం కలిగిన వాళ్ళని లిస్టులో రాయబల్లా, గుర్తుపెట్టుకోండి. మీకు జ్ఞానం దేవుడు ఇచ్చాడా ఇయ్యలేదా మీరు చూసుకోండి. ఈమె ఈమెకు దేవుడు ఎవరిచ్చారేమో కుమార్ని? దేవుడిచ్చాడు. ఎవరి ద్వారా? ఎలీషా ద్వారా. ఏ మైండ్ ఎడిపోయింది? నా కుమారుడు ఆమె చచ్చిపోయిన అనుకుందో నిద్రపోయిన అనుకుందో, కానీ నాకు ఇచ్చిన దేవుని దగ్గర నేను విచారణ చేస్తాను. హల్లెలూయా. అటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? కేవలం ప్రార్థన చేసే వాళ్ళకు మాత్రమే ఆ ధైర్యం ఉంటుంది, మిగతా ఎవ్వరికి ఆ ధైర్యం ఉండదు. అసాధ్యం. చచ్చిపోయిన కుమారుని సేవకు ఇప్పుడు సారీ నా నోటికి మాట రాకుండానే అయిపోతుంది ఏందో. ఏసు రక్తమే జయం. ఎలీషా ఉన్న గదిలో తీసుకెళ్లి ఆయన మంచం మీద పడ పండుకోబెట్టి కుమారుని గబగబా ఎలీషా దగ్గరికి ఉరుకుతుంది. దేని మీద? భర్తకు చెప్పలా. కుమారుడు చచ్చిపోతే భర్తకు చెప్పకున్నంత ధైర్యం ఉంటుందా మనకి? జ్వరం వచ్చిందంటేనే పదిసార్లు చూస్తూ ఉంటాం. కానీ ఆ విశ్వాసం ఎంత గొప్పది. ఆమె పేరేందంట? గనురాలైన స్త్రీ. ముసలాయన ఆయన ప్రాణం కాపాడింది ఆమె, తెలుసా మీకు? వెంటనే పోయి భర్తకు అయ్యా కొడుకు చచ్చిపోయాడంటే ఎమ్మటే చచ్చిపోతాడు ఆయన. వృద్ధులు ఎమ్మటే ఏమొస్తుంది? షేక్ వచ్చింది వాళ్ళకి, ఎమ్మటనే ఏమైపోద్ది? ప్రాణము పోయిద్ది. కానీ ఆ స్త్రీ చెప్పలా, చెప్పకుండా ఇదిగో నేను ఆయన దేవుని దాసుని కలవటానికి వెళ్తున్నాను, సేవకుని కలవటానికి వెళ్తున్నా అంటే ఇవాళ ఆదివారం శుక్రవారం కాదే, ఇవాళ శనివారం కూడా కాదే, ఎందుకు పోతుంది ఏమో అనుకున్నాడంట. కానీ ఆయన కూడా సరే అన్నాడు. కానీ ఏమి అల్లే ఈమె మీద అంత నమ్మకం ఆయనకి. గబగబా వెళ్ళిపోయి ఎలిషాన్ని తీసుకొచ్చి మరలా ప్రార్థన చేయించిన తర్వాత ఆ కుమారుడు తుమ్మి లేచాడంట. హల్లెలూయా! ఎంత గొప్ప విశ్వాసం ఎవరికన్నా ఉందా అసలు? హాస్పిటల్ పాలు ఎందుకు అవుతాం మనం కదా. కానీ ఆమె చాలా గనురాలు, జ్ఞానవంతురాలు. అందుకే తన భర్త ప్రాణాన్ని కాపాడింది. కుమారుని ప్రాణమే కాదు, భర్త ప్రాణాన్ని కాపాడింది. ధైర్యం చెప్పే స్త్రీలుగా మనం ఉండాలి. ప్రతిదానికి పది మంది చెప్పిన మాటిని లొడలొడా మొత్తుకొని ఎంతగా చెయ్యొద్దు. ఆలోచించాలి, ప్రార్థన చేయాలి, దైవ సేవకులు వాడ దైవ సేవకులు కలవాలి, వారిని నిర్ణయం తీసుకోవాలి, దేవుని యొద్ద ప్రార్థన చేయాలి. ధైర్యంగా ఉండి మనము సలహా ఇచ్చే భార్యలుగా ఉండాలి. కానీ ధైర్యం జడగొట్టేవారిగా ఉండకూడదు. అర్థమవుతుందని చెప్పే మాట. ధైర్యం చెడగొట్టేవారిగా, ప్రాణాలు పోగొట్టేవారిగా మనము ఉండకూడదు. ఇక్కడ తన భర్త ప్రాణాన్ని కాపాడిందామా. సడన్ గా వెళ్ళి కుమారుడు చనిపోయాడంటే ఆయన పరిస్థితి ఏంటో తెలియదు కదా. మనకున్న బాధ మన భర్తలకు కూడా ఉంటుంది అమ్మలారా, మీరు గుర్తుపెట్టుకోండి. మన పిల్లలకు బాగాలేకపోతే మనకెంత బాధ ఉంటుందో మన భర్తలకు కూడా ఉంటుంది. మనమే లొడలొడ ఏడుస్తాం, వాళ్ళే మనసులో బాధ ఉంటుంది, అది ఎవరికి చెప్పుకోలేరు. మన బాధ అంతా భర్తకు చెప్పుకున్నాం, భర్త ఎవరికి చెప్పాలి తెలుసా మీకు ఆ సంగతి? భర్త ఎవరికి చెప్తాడు? కొంతమంది ఏమో సీసాలకు చెప్పుకుంటారు, కొంతమంది ఏమో పక్కన ఉన్న స్త్రీలకు చెప్పుకుంటారు. మరి మంచోడైతే ఎవరికి చెప్పాలి చెప్పండి? దేవుడు చెప్తాడమ్మా. కొంతమంది భర్త భార్యలు అన్యంగా ఉన్న అన్యోన్యంగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు? భార్యకి చెప్తాడు. భార్య చెప్పినప్పుడు నువ్వేం చేయాలి? బలపరచాలి. దాన్ని తృణీకరించడం, వ్యతిరేకించడం చేయకూడదు. దాన్ని హాస్యాస్పదంగా నువ్వు చూడకూడదు. అది ప్రమాదంగా మారుతుంది నీకు. నీ జీవితంలో నీ భర్త ఏం చెప్పడు. అర్థమవుతుందా? నువ్వు భర్తను అర్థం చేసుకొని భార్య నడిపించే విధంగా ఉంటే నువ్వు గనురాలిగా, జ్ఞానవంతురాలిగా నువ్వు లోకంలో పేరు నీకు వస్తుంది. హల్లెలూయా. ఏమెవరు? గనురాలైన స్త్రీ. తన భర్త ప్రాణాన్ని కాపాడుకుంది, కుమారుని ప్రాణాన్ని కాపాడుకుంది. యేసు రక్తమే జయం. గొప్పదేమా. అందుకే ఒక గనురాలైన స్త్రీ అని ఆమె పేరు, అసలు ఆమెకు దగ్గ పేరు అది.
కదా. ఆమె పేరు రాయబడలే కానీ గనురాలైన స్త్రీ అంతే. మరి గనులు ఘనకార్యాలు చేస్తారంట. మరి ఘనకార్యం కదా, చనిపోయిన కుమారుని బ్రతికించుకుందంటే అది సామాన్యమైన విషయము కాదు. ఆ ఎలిషా దగ్గర ఎంత ప్రాధేయపడిందో, పోయి వెంటనే ఆయన తిట్ల, కానీ ఎలిషా దగ్గర ప్రాధేయపడి దేవుని ప్రాణాన్ని మళ్ళా కుమారుల్లోకి మరలా జీవం వచ్చేటట్టుగా చేసుకుంది. యేసు రక్తమే జయం. ఈమె గనురాలు. ఇప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను మీతో? మూడు విషయాలు చెప్పాను. ఒకటేమో జ్ఞానము కలిగిన స్త్రీలు చక్కగా కుట్టు పనికి పుట్టేవాళ్ళు. రెండోదేమో న్యాయాధిపతులుగా ఉంటారు. కొంతమంది తగాదులు పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళు న్యాయాధిపతులు కాదు తల్లులారు, మీకు వందనాలు. మీరు చెప్పకపోయినా ఏం పర్లేదు కానీ కుటుంబాలు మటుకు నాశనం చేయొద్దు. నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే మానుకో. అంతేగాని నీకు తెలిసి తెలియని విషయాలు సగం అది సగం ఇది కలిపి చెప్పామనుకో, నీ చుట్టుపక్కల కొంపలని ఉష్ట అయిపోతాయి. అర్థమైందా? అందుకని మనం అన్యాయాధిపతులుగా ఉండొద్దు, న్యాయాధిపతులుగా ఉంటే ఉండండి. యేసు రక్తమే జయం. మూడోది గనురాలైన స్త్రీ తన కుమారుని ప్రాణం కాపాడుకుంది, తన భర్త ప్రాణాన్ని కూడా కాపాడింది. నాలుగో విషయం చదువుకొని ముగించుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, సారీ రోమా పత్రిక పదహారో అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ సంఘ పరిచారకురాలుగా ఒక ఆమె ఉందంట, పీబే ఆమె పేరు. ఏం పేరు? పీబే. సంఘ పరిచారకురాలంట. అంటే మీలాగా సంఘంలో పరిచర్య చేసే ఆమెలాగా. అర్థమవుతుందా? పరిచర్య చేస్తారు కదా మీరు కూడా, అలాగనే సంఘంలో పరిచర్య చేసే స్త్రీ ఆమె అంట. సంఘంలో చాలా ఏది పని ఉంది, ఇదిగో మందిరం దగ్గర ఈ పని ఉందంటే ముందు ఆమె ఉంటదంట. ఎవరామా? పీబే ఆమె పేరు. సేవలో ఏదైనా కొరత అయిందన్నా కానీ, ఇదిగో ఫ్యాన్ ఆగిపోయిందన్న అనుకో, మాట సపోజ్ చెప్తున్నా, మీరు తెస్తారని కాదులే కానీ, ఏదైనా ఆగిపోయిందనుకో దానికి ఆమె సొంతంగా డబ్బులు వేసుకొని తీసుకొచ్చి దాన్ని సెట్ చేస్తుంది. ఏదైనా చేపలు బాగలేదు అనుకో ఏం చేస్తుంది? చేపలు తీసుకొచ్చి సంఘ సాకారంగా, అంటే సంఘంలో సేవకులకి ఉండి లేమి కనిమి అన్నీ ఉంటాయి కదా, కొరతలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఆమె పాలు భాగస్తురాలై తను సంపాదించుకున్న దాంట్లో తీసుకొచ్చి ఏం చేసేదంట, సంఘంలో పరిచారికురాలిగా ఉండేదంట. ఆమె గురించి పౌలు గారు చెప్తున్న, ఇదిగో మనం సేవ చేసినప్పుడు సంఘంలో చాలా పరిచర్య చేసింది, సాకారంగా ఉంది కాబట్టి ఆమెకి ఏమైనా కొరత ఉందేమో ఆ కొరతను మీరు తీర్చండి. ఆమె ఏమైనా కొదువలేముంది ఆ కొదువని మీరు సమృద్ధి చేయండి. ఇదిగో ఆమె పక్షాన నేను చెప్తున్నాను, నా మాట విని ఆమెకు సహాయం చేయండి అని రాశాడు. హల్లెలూయా. ఎవరు రాశారు? పౌలు గారు రాశారు. అంటే సంఘానికి చాలా సహకారంగా ఉన్న జ్ఞానవంతురాలైన స్త్రీ, ఆమె పేరు పీబే. ఇంకొక ఆమె ఉంది, ఆమె అకుల భార్య ప్రిస్కిల్ల, ఆమె సేవకురాలు. వాళ్ళు కూడా పౌలు గారికి సహకారంగా ఉన్నారంట. ఎలా? భర్తకు సపోర్టుగా ఉండి సేవకు సహకారంగా ఉందంట. సేవ అంటే మామూలు మాట కాదు.
అర్థమవుతుందా? చిన్న పిల్లలు వేసుకొనే చలిలో పోవాలి. పలానా వాళ్ళు ఫోన్ చేశారు ఇప్పుడు ప్రార్థన చేయటానికంటే అప్పుడు అన్నం తిన్నావా తినలేదా అని అనవసరం. రెండు అవుతుందా మూడు అవుతుందా అక్కడికి వెళ్ళిపోవాలి. నైట్ పన్నెండింటికి ఫోన్ వచ్చినా లేచి ప్రార్థన చేయాలి. అర్థమైందా? సేవ అంటే మామూలు విషయమో కాదు. సేవ అంటే సావుకు అప్లికేషన్ పెట్టుకోవటం అని అర్థం. దాన్ని అందరూ కూడా చేయలేరు. ఎప్పుడు పన్నెండింటికి ఒంటి గంటకి ఎప్పుడు ఫోన్ మోగుద్దో తెలియదు. అప్పుడు లేచి ఏం చేయాలి? ప్రార్థన చేయలేదనుకో, అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు? అక్కడున్న పరిస్థితి ఎట్ట, వాళ్ళు బాధలో ఉండి ప్రార్థన చేస్తారు. ఆ టయానికి వామ్మో నిద్ర వస్తుంది అంటే కుదరదు, ఆకలి అవుతుంది కదంటే కుదరదు, చలి కదంటే కుదరదు, ఎండ కదంటే కుదరదు. ఏ స్థితిలోనైనా సేవకు సహకరించే విధంగా ఉండాలి. అది సేవకురాలు యొక్క లక్షణము. అలా ఉందంట ఈ అకుల ప్రిస్ అకుల భార్య ప్రిస్కిల్ల. వీళ్ళు కూడా పౌలు గారికి చాలా సమీపంగా ఉండి సేవలో సహకరించేవారంట. మీరు ఎలా ఉన్నారో మరి యేసు రక్తమే జయం, అది మీకే నేను వదిలేస్తున్నాను. ఇంకొక ఆమె ఉంది, ఆమె పేరంటే ఏంటంటే క్లేమంతుతోను. ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో క్లేమంతుతోను ఈమె కూడా సంఘ సహకారిగా ఉందంట. ఈమె కూడా పరిచర్య చేసే పరిచారకురాలిగా ఉందంట. వీళ్ళందరూ ఎవరు? జ్ఞానము కలిగిన వాళ్ళు. అర్థమవుతుందన్నమాట. వీళ్ళందరూ ఎవరు? ఎక్కడ ఎవరికి సేవకు సహకరిస్తున్నారు? పౌలు గారి సేవకు సహకరిస్తున్నారంట. అంటే జ్ఞానము కలిగిన వారు దేవుని సేవకు సహకరించే వారిగా ఉంటారు. ఎలా ఉంటారు? దేవుని సేవకు, దేవుని పనికి సహకరించే వారిగా ఉంటారు, ఆటంకపరిచేవారిగా ఉండరు. పిలిచినా ఏముందిలే పోవటం, వాళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడు ఫోన్లు చేస్తానే అనుకోలే. వామ్మో వాళ్ళు పెడితే మనకేం వస్తుంది అనుకోలే. అర్థమైందా? చేపలు చినిగిపోయా, ఎన్ని వారాలు అవుతున్నాయి, ఆ ముక్కల మీదనే కూర్చుంటున్నారు. ఏసు రక్తమే జయం. నేను చెప్పను, నాకు ఎందుకులే, ఆ ముక్కలే పరుచుకుంటున్నారు, అటు మీదనే కాలం వెళ్ళిపోతుంది. ఏసు రక్తమే జయం. యథా ప్రజ తదా రాజ. ఏసు రక్తమే జయం. పొరపాటున కూడా తెచ్చుకోవట్లేదు. మాకెందుకు చెప్పడం, మాకు అవసరమా? నా మాకు అవసరం. కూర్చునేది మీరే, దాని మట్టి అంత రుద్దుకునేది కూడా మీరే, మడతేసిపోయేది కూడా మీరే. ఏసు రక్తమే జయం. అర్థమవుతుందా? సేవకు సహకరించే వారిగా ఉన్నారంటే వారికి ఒకనే ఏం లేదండి. వాళ్ళు ఎంత సహకరిస్తున్నాడు అంత దేవుడు వారికి సమృద్ధిగా దయచేస్తున్నాడు. హల్లెలూయా. అందుకే వాళ్ళు గుంపులు విప్పుతున్నాడు దేవుడు, వారికి విస్తారముగా ఇస్తున్నాడు. వాళ్ళు సేవకు సహకరిస్తూ వారి జీవితాన్ని నిలబుచ్చారు. ఇదిగో ఊరికనే లేదు, సేవకు సహకరించారు కాబట్టి వాళ్ళ పేర్లు బైబిల్ గ్రంథములో రాయబడ్డాయి. గుర్తుపెట్టుకోండి, మామూలుగా లేదు. బైబిల్ గ్రంథంలో వారి పేరు రాయబడిందంటే అది మాట కాదు. నాలుగు విషయాలు నేను సూటిగా చెప్పాను. ఇప్పుడు నాలుగు విషయాలు టక్ టక్ నాకు చెప్పండి.
జ్ఞానము కలిగిన వారు కుట్టు పని గల్లులో కుట్టు పని చేసేవాళ్ళు. రెండవది న్యాయం తీర్చేవాళ్ళు. మూడు గనురాలైన స్త్రీ. నాలుగు అది ఏసు రక్తమే. మీరు సంఘ పరిచారకులు ఉంటారో దొంగ పరిచారకులు ఉంటారో నాకు తెలియదు. ఏసు రక్తమే జయం. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింపు దయచేయను గాక. హల్లెలూయా.